ఎంతో చేయగా కాస్త డీసెంట్ గా మారారు. మనసు మాత్రం ఇంకా ఆటవికంగానే ఉంది.
చెప్పేది నిజమా? ప్రపంచంలో మీ కుటుంబం ఒక్కటే ఆటవిక కుటుంబంలో ఉంది.
ఏం చేయను?
ఏంటి సార్ ఏం చేద్దామంటారు? మొత్తం అంతమందిని కాల్చి పారేయకుండా.
లేదు లేదు, అది కూడా వాళ్లే చేసుకుంటారు.
మీ చుట్టూ చాలా మంది ద్రోహులున్నారు, ద్రోహం చెబుతున్నారు.
చూసారా మీ అందరి గురించి ఎంత మాట అన్నారు?
జోస్యం చెప్పించుకునే ఎగతాళా?
సారీ సారీనండి, సారీ. తీసుకోండి.
అయితే నేను వెళ్ళొస్తాను సార్.
Thank you. ఏం తాతగారు మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు? వారు మీకు అబద్ధం చేసి చెప్పారా?
నాకు వీడు 81 ఏళ్ల ఆయుర్దాయమని చెప్పాడు.
మరి ఇంకే, ఉన్నంత వరకు సంతోషంగా ఉండొచ్చుగా.
ఇప్పుడు నాకు 83 ఏళ్ళు. వీడు పెట్టిన గడువు దాటి 2 ఏళ్ళు అయింది.
<laughs> మహా అయితే 70 ఏళ్లలో ఉన్నారు కదా. అది సరే, వయస్సు మీద పడ్డాక మరణాన్ని సంతోషంగా స్వీకరించొద్దా చెప్పండి?
<laughs> దేవుడు నాకు మంచి జీవితాన్నే ప్రసాదించాడు. బ్యాంకులో డెవలప్మెంట్ ఆఫీసర్గా ఉద్యోగంలో చేరి సందు వదలకుండా ఇండియా మొత్తం చుట్టేశాను. ఆ సంతోషంలో బ్యాచిలర్గానే బతికేశాను. <laughs> రిటైర్ అయిన 2 రోజులకే ఆరోగ్యం బాగలేక ఈ మ్యాన్షన్లోకి వచ్చి పడ్డాను. 25 ఏళ్లుగా ఇక్కడే లాగుతున్నాను. ఎప్పుడో ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్కి వస్తాను. నా పెన్షన్ డబ్బంతా మందులకి మాకులకే సరిపోతోంది. <laughs> కానీ నా జీవితంలో ఒకే ఒక్క కడసారి కోరిక, కొంచెం డబ్బు దాచిపెట్టుకుని ఓ మంచి కారు పెట్టుకుని నేను తిరిగిన ఈ ఊరంతా తృప్తిగా చూడాలని. <laughs> వీలు కాలేదే. నెరవేరని ఆశల్ని మూట కట్టుకుని పోవడం ఒక్కటే మనిషికి దేవుడిచ్చిన వరం అనుకుంటాను. <laughs> తప్పు కాదా?
<laughs> ఏమైంది ఇప్పుడు? ఊరంతా తిరగాలి అంతేగా. మేనేజర్, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక బస్సు ఉంది. ఎవరెవరు వస్తారో అందరూ రెడీ అవ్వండి. ఇవాళ ఒక్కరోజు తాతగారితో సంతోషంగా ఊరు తిరగొద్దాం.
హలో ఎవరిబడి, ఎగ్జామ్స్లో మీరు ఎవరు పాస్ అవ్వలేదు, ఇక మీరు వెళ్ళొచ్చు.
సార్ ఏం సార్ ఈ అన్యాయం? కంటి తుడుపు కోసం ఎగ్జామ్ పెట్టి లంచాలు తీసుకొని ఉద్యోగం ఇస్తారా? ఇది దారుణం సార్.
రాజు, తొందరపడకు.
కాకుల్లా ఏంటి కేకలు? లోపలే పంపు. ఏంటి పెద్ద అరుస్తున్నా బయట నుంచి? అవునయ్యా, అన్యాయమే. నీ వల్ల ఏమవుతుంది? ఆ దేవుడే దిగొచ్చినా సరే ఏమీ పీకలేడు. దీని పేరే సర్వైవల్ ఆఫ్ the fittest. ఇలా చూడు, నువ్వు కుందేలు, నేను నక్క. నాకు పైన ఎలుగుబంటి, దానిపైన పులి, దానికి పైన సింహం అని ఒకటి ఉంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉందయ్యా. నువ్వు నక్కవ కావాలనుకుంటే డబ్బులు ఇవ్వాలయ్యా, డబ్బులు. ఒక వేకెన్సీ 40,000 రూపాయలు ఇవ్వగలవా నువ్వు?
ఇవాళ ఇంటర్వ్యూ అని రమ్మన్నారు.
ఇంటర్వ్యూ లేదండి, సెలక్షన్ అయిపోయింది.
ఏంటి ఆటలుగా ఉందా? ఇవాళ ఇంటర్వ్యూకి రమ్మని ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారంటారేంటి? ఏంటి సార్ ఇది?
ఇది ప్రైవేట్ కన్సర్న్, ఎవరికి రీజన్ చెప్పాల్సిన అవసరం లేదు. తీవే ముందు.
చదువుకుంది BBA, అది 52%. ఏ ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ లేదు, సింగిల్ ఎక్స్పీరియన్స్ లేదు. ఇతన్ని గవర్నర్ చేసి అందరం ఎక్కించాలని ఆశపడుతున్నారా?
సార్, ఇతని క్వాలిఫికేషన్కి ఏం పని దొరుకుతుంది?
ఊరికి పోయి వ్యవసాయం చేసుకోమనండి. మనిషికి సర్టిఫికేట్ చేతులు పట్టుకొస్తే వ్యవసాయం చేసేదేవాడు. వెళ్ళండి సార్.
సరే, ఇంకో చోటు వెళదాం. అయినా వాడు ఎంతో పొగరుబోతంతో మాట్లాడాడు కాదు, నాకే కోపొచ్చింది. రాస్కల్. వాడు అనుకుంటున్నట్టు వ్యవసాయం అంత ఈజీ కాదు. ఎవడు పడితే వాడు చేయలేడు ఆ పని. అదో గొప్ప ఆర్ట్. Okay, next.
నాకు ఇవాళ అంతే గాడ్.
నాకు పరమ బజార్లో పనుంది సామె. సార్.
ఏంటి?
ఏదన్నా పనుందా సార్?
ఏం చదువు?
10వ తరగతి సార్.
ఏంటి ఎలా కొలమా? నా కీళ్ళలో 4వ తరగతి 5వ తరగతి చదివి చాలు. సారీ, పని లేదు.
అన్నా, 4వ తరగతి చదివాను, ఏదన్నా పనుందా అన్నా?
ఏమయ్యా, ఇదే పెద్ద గొప్ప విషయమా? డిగ్రీ చదివినోడికి మళ్ళీ వచ్చి పని అడుగుతున్నావు? ఆ పిల్లాడు తాతకి 6వ తరగతి దాకా చదివాడు. ఏ వస్తువు అన్నా తీసేమని అడిగితే ఆ వస్తువు పేరన్నా చెప్పగలగలా వద్దా చెప్పు?
కరెక్ట్ గా చెప్తానన్నా.
ఏది ఆట పెట్టి పేదన్న పేరు చెప్పు చూద్దాం.
ఓ సింతేనా? పనాస్ ఓ నిక్.
ఇది పానాసోనిక్. నిన్ను కొట్లో ఉంచుకుంటే నా కొట్టు మూసేయాలి పో.
ఓహో, ఇప్పుడు పేరు మార్చేశారా?
అసలు నీ ఆశయం ఏంటి?
ఈడున్న కొట్లన్నిటికీ సామాన్లు సప్లై చేసే పెద్ద డీలర్ నవ్వాలనుంది. అట్టగే మా ఊళ్ళో ఒకడు కర్పూర వ్యాపారం చేస్తుంటాడు. వాళ్ళ నేను కర్పూరం అమ్మి కోటీశ్వరుని అవ్వాలను సామే.
రే, నువ్వు కర్పూరం అమ్మి కోటీశ్వరుడు అవ్వాలంటే ఈ లోకం కాలి బూడిదయ్యాకేరా.
ఏయ్, నిరుత్సాహపరచుకు. అదేగా నీ కల? ఓకే, దేనికైనా పట్టుదల ఉండాలి. సిగ్గుపడకుండా ఒక్కొక్క కొట్టు ఎక్కి దిగు, ఏదో ఒక తలుపు తెరుచుకుంటుంది. ప్రభు
స్వామి,
ఏ మనిషి అయినా ఉన్నట్టుండి ఇంతగా మారకూడదు. మందు కొట్టు తిరుగుతుండేవాడివి నేనెవరో తెలియగానే ఒక మహర్షి రేంజ్కి మారడమా?
నిన్న మీరు భోజనాలు మాయతో రప్పించడం చూసి నేను అదిరిపోయాను స్వామి. వీళ్ళు మీరే దేవుడని చెప్పగానే నా మనసు మూగపోయింది స్వామి. నేను మిమ్మల్ని చూశాక ఈ బ్రతుకు వద్దనిపించింది. తల్లి తెరిసాకు వల్లే నాకు సమాధి సేవ చేయాలనిపిస్తోంది స్వామి.
ఇది మరీ ఓవర్ యాక్షన్ గా ఉంది. ముందు ఏడవటం ఆపు. సరే ప్రభు, ఇంక నువ్వు బయలుదేరు, వీళ్ళతో కొంచెం మాట్లాడాలి.
అయితే మీరు పైకి వెళ్ళిపోతారా స్వామి?
అవును, నాకు చాలా పనులున్నాయి.
అవునులే స్వామి, పని పడాలని మేమే బిజీగా ఉన్నప్పుడు మీరుండరా ఏంటి స్వామి?
లే లే లే, ఎప్పుడు సంతోషంగా ఉండాలి.
స్వామి నన్ను ఆశీర్వదించండి స్వామి.
బయలుదేరు.
ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నారు మీరు? అంతా కరెక్ట్గానే ఉంది. ఎంత పెద్ద గోపురాన్ని కట్టాలనుకున్నా మొదటి రాయిని గోతులోనే వెయ్యాలి. అది మీకు తెలియలేదు. రాజు, నువ్వు కలలు కన్నంతగా నిన్ను నువ్వు తయారు చేసుకోలేదు. ముత్తు ఎలా మొదలెట్టాలో తెలుసుకోలేకపోయాడు. సజావుగా పని లేదు, డబ్బు లేదు, దాంతో చెప్పలేనన్ని సమస్యలు. మీ ముందున్న సమస్యలేం పెద్దవి కావు, ఎంతో చిన్నవి. అవి మీ మనసుకే పెద్దవిగా తోస్తాయి, మీ భయం కారణంగా పెద్దవవుతాయి. మనమందరం నిన్న జాలీగా బస్సులో టూర్కెళ్ళాం. ఏం జరిగింది? ఒకడు వాంతి చేసుకున్నాడు, ఒకడు భోజనాన్ని నెట్టేశాడు, ఒకడు బస్సును ఆపి ఆపి యూరిన్కి పోయాడు, ఇంకొకడు ఉమ్మి చిందెలా పాడాడు. ఏం చేశారు మీరు? వీటన్నిటిని ఒక సమస్యలా చూశారా మీరు? లేదే. <laughs> చూసి చూడలేదన్నట్టు ఆ పర్పస్ జాలీ టూర్ అనుకుని కిటికీకి బయటున్న అందాన్ని చూసి ఆడి పాడి ఆనందించారు. జీవితం కూడా ఒక టూరే కదా. ఇక్కడున్న సమస్యల వలయంలో చిక్కి ఇక్కడికి వచ్చిన పర్పసే మర్చిపోయారు. కిటికీకి అవతలే జీవితం ఉంది. పాపం, టూర్ పూర్తయ్యే సమయంలోనే కొందరికి కిటికీ ఉందనే తెలుస్తుంది. అందువల్ల తప్పంతా మీదే. సో మొత్తం మీద నిన్ను నువ్వు తయారు చేసుకోవాలి. ముత్తు, నీ భాషలో చెప్పాలంటే దేవుడు తిండి చూపుతాడు గాని తినిపించడు. ఫ్రెష్గా జీవితాన్ని మొదలెట్టండి. నా పని పూర్తయింది, నేను బయలుదేరుతాను.
గాడ్, ఇప్పుడు మా మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది. ఈ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇద్దరికి ఈ అదృష్టం దక్కింది. మీ దర్శనంతో మా జన్మ ధన్యమైంది. ఓ చిన్న సహాయం.
చెప్పు.
ఇంకా సేపట్లో తెల్లవారుతుంది. రేపు నా పుట్టినరోజు. ఈ కొద్ది క్షణాలు మాతోనే ఉండి తెల్లారాక నన్ను ఆశీర్వదించి మీరు ఇద్దరి జీవితాన్ని ఫ్రెష్ చేసి బయలుదేరండి. ఆ తర్వాత మేము ఏదో దారి చూసుకుంటాం.
No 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 Raju, Raju please, no, ఏడవకూడదు. Relax relax relax.
ఏం మాట్లాడాలన్నా కిందికి వచ్చి మాట్లాడండి.
ఏంటే కిందకు వచ్చి మాట్లాడేది?
ఏ నువ్వు పైకి రాలేవా?
నోరు మూసుకొని నీళ్ళు వదలు.
వాడంతే తాగేసి రేడియోలో పాటలు వింటూ కూర్చుంటాడు.
నీళ్ళు చాలు. ఏంటది?
అడగండి అడగండి.
మందులకు మంచినీళ్ళు కావాలి, మనం తాగడానికి మంచినీళ్ళు వదలడు.
అదేమంటే దొంగెత్తుకుని నిలబడతాడు. రాజ్యమో దొంగ లెక్కలు రాస్తూ ఉంటాడు.
లేదండి, ఒక్క బొట్టు కూడా వదలట్లేదు.
వాడు సామాన్యుడు కదయ్యా.
మా కొత్తపురాన్ని బద్దలు పట్టాలి.
అడుగు అడుగు
మనిషి మాయ జీవితాన్ని ఆరంభించాడు.
వదలకూడదు, వాడిని వదలకూడదు.
అసలు మనిషారా వీడు?
వాడు అలా తిడుతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటారంటే ఊరుకోవద్దు, తీయాల్సిందే.
వాళ్ళిద్దరి మీద అంత విరుచుకుపడ్డారు. వీడు పగ తీస్తుందేంటో. నేను పైకి వస్తే తెలుస్తుంది. వాళ్ళని పట్టుకుని అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని అడిగాడు.
అడగండి, చెప్పండి.
వీడేం తింటున్నాడో మరి. మనిషిలా కనపడని మృగం. వాడు కనుక రూమ్ లోకి నీళ్లు రాలేదు ఏమనుకున్నావో? ఇది ఉంటేగా వీడికి కావాలంటే రూమ్ లోకి వెళ్ళి చూడండి.
రాజు ముత్తు ఇటు వచ్చారు.
పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాను, ఎవరు రాలేదు సార్.
మర్యాదగా నీళ్లు వదులుతావా వదలవా?
వదలడం
రే ఎంతసేపటి నుంచి ఇన్ని మాటలంటున్నా సిగ్గులేదురా నీకు?
అడిగలేదు.
రాజు, ముత్తు,
కింద నుంచి మాట్లాడాడు కానీ పైకి వచ్చాడు చూసావా?
రాజు, ముత్తు.
స్వామి, మీరేంటి అలా పరిగెత్తుకొచ్చారు?
ఒక చిన్న తప్పు జరిగిపోయింది.
ఏం తప్పు స్వామి?
ఏముంది, నాకున్న మొత్తం శక్తిని, అదే ఒక గ్యాలక్సీ పవర్, చిన్న బాక్స్ మళ్ళీ సెటప్ చేసి పాకెట్లో ఉంచాను. అదే నా సర్వస్వం. దాన్ని రాజు ముత్తు కాజేసుకుపోయారు.
ఏమిటి, దేవుడనే పవరు మాయమైపోయిందా? స్వామి, నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా? లాజిక్ లేకుండా పోయిందే. అంత పవరున్న దాన్ని మరీ ముక్కుపొడి డబ్బాలో తీసుకొస్తే ఎలా?
సొంత ఇంట్లో తాళం చెవి దాచిపెడతాం.
సొంత ఇంట్లోనే కదా స్వామి మీకు దెబ్బేశారు. అవును, రాత్రి ఓ 3ంటికి ఏ నిమిషానికి ఏం జరుగునునని రేడియోలో ఏదో పాట వినిపించిందేంటి స్వామి?
అవును, అప్పుడు నాకు అనుమానం రాలేదు.
ఒక ఆర్డినరీ 100 రూపాయల FM radio పెట్టి అంత పెద్ద గ్యాలక్సీని ఎత్తుకుపోయారే స్వామి. దేవుడికే మస్కా అంటారే, అది ఇదేనా స్వామి? ఏం స్వామి, మీ తర్వాత పెద్దోళ్ళు ఉన్నారే ఆకాశంలో దేవతలు, మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళు రారా స్వామి?
ఆ బాక్స్ నుంచి నేను మెసేజ్